హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ వీడియోలో మీకు ఒక చిన్న వ్లాగ్ని షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ ఏంటంటే మేము వన్ డేకి మాత్రం మా ఊరు వెళ్ళామన్నమాట. మా ఊరు పల్లెటూరు అండి. సో మా ఊరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అలా ఒకసారి పొలానికి వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గరే పొలం అన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళది పొలం అన్నమాట ఇది. సో వాళ్ళకి ఇంటి దగ్గరే పొలం అన్నమాట. అంటే కొంచెం వాకబుల్ డిస్టెన్స్, ఒక అర కిలోమీటర్ కూడా ఉండదు అనుకుంటా, అంతకన్నా తక్కువే. ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాన్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఫ్యాన్స్ ఏంటంటే మనకి పవర్ జనరేట్ చేసుకోవడానికి అయితే అక్కడక్కడ పొలంలో వేశారన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కంది చేను. మేము కూడా చాలా రోజుల తర్వాత ఇద్దరం ఒకేసారి ఊరు వెళ్ళటం, అక్కడక్కడ చిన్న ఫోటో సెక్షన్, కొన్ని రీల్స్ అలా చేసుకున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత మా చెల్లి వాళ్ళందరితో కలిసి మేము నలుగురం అక్కా చెల్లెళ్ళం ఒక్కచోట ఉండి చాలా సంవత్సరాలు అయిపోయింది కూడా. సో అందరం కలిసి ఒక్కసారిగా ఒక్క రోజంతా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. బెంగళూరు అంటే మాకు బిజీ బిజీ లైఫ్, జాబు, పిల్లలు, అలాగే ఇల్లు అన్నీ చూసుకోవాలంటే అంత ఈజీగా కాదనమాట. అలా పొలానికి వెళ్ళినప్పుడు కొన్ని డిఫరెంట్గా ఉండే పువ్వులు, అలాగే కొన్ని కాయలు, కొన్ని పాదులు అవి చూసామన్నమాట. ఈ పువ్వులు చిన్నప్పుడు ఈ కాయలు చూసారా, ఈ కాయలు అయితే చిన్నప్పుడు మనం పొలానికి ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వెళ్తే వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళేవాళ్ళం కదా. అలా వెళ్ళినప్పుడు ఈ కాయలన్నీ కోసుకొచ్చేవాళ్ళం. కోసుకొచ్చిన తర్వాత అన్నీ పోగేసుకుని ఒక్కొక్కటి ఇలా నలిపితే అవి పట్టుమని సౌండ్ వస్తాయి. సో ఆ సౌండ్ చాలా బాగుంటుంది అది. సో ఈ కాయలతో మేము చిన్నప్పుడంతా ఆడుకునేవాళ్ళం అనమాట. సో చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి మొత్తం ఒకసారి పొలానికి వెళ్ళి ఈ కాయలు, పువ్వులు, పొలం అంతా చూసేసరికి చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా అంటే చాలా వచ్చినాయి అన్నమాట మాకు. నాకైతే బెంగళూరు వచ్చి చాలా పెళ్ళైనప్పటి నుంచి బెంగళూరే కదా, చాలా రోజుల తర్వాత పొలానికి వెళ్ళి ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది. సో మళ్ళీ ఇలా ఒకసారి వెళ్ళి కలుసుకుంటానని కూడా నేను అందరం ఒక్కచోట ఒక్కసారిగా వెళ్ళి కలుసుకుంటామని ఎప్పుడూ అనుకోలేదు కూడా మేము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మేము చిన్నప్పుడు మాకు ఒక మేక ఉండేదన్నమాట. అమ్మ పొలానికి వెళ్తే మేకకి ఇది కోసుకొచ్చేది ఎక్కువగా. మేకలు గొర్రెలు ఎక్కువగా తింటాయి అన్నమాట. ఇవన్నీ మా చిన్నప్పుడు మంచి జ్ఞాపకాలండి. పొలంలో ఎక్కువ గడిపేది మాకు చిన్నప్పుడు, పొలంలోనే ఎక్కువగా గడిపేసేవాళ్ళం. అమ్మ పొలానికి వెళ్ళేది కదా, అమ్మ డాడీ ఇద్దరు వ్యవసాయం. మాకు చిన్నప్పటి నుంచి మా డాడీ వ్యవసాయమే. వరి పంట, పత్తి, మిరపకాయల పంట ఇలాంటివి ఎక్కువగా ఉండేవన్నమాట. సో అప్పుడు మేము కూడా స్కూల్ అయిపోయిన తర్వాత పొలానికి వెళ్ళేవాళ్ళం. ఫ్రెండ్స్తో ఆటలు ఆడుకోవడం అన్నీ చాలా తక్కువ అనమాట. ఇంట్లో పనులు, తర్వాత పొలం. సో ఇలా అయిపోయేదన్నమాట మాకు చిన్నప్పుడు. సో ఇవన్నీ ఒక్కసారిగా చూసేసరికి చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా వచ్చినాయి అనమాట నాకు. మరి మీరు కూడా మీకున్న చిన్నప్పుడు జ్ఞాపకాలని ఏం చూస్తే మీకు గుర్తొస్తుంది? మీరు కూడా ఇలాగే పొలంలో కానీ పొలాల గట్లో వెంట తిరిగితే ఎప్పుడైనా మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి అలాంటివి ఏవైనా చూసినప్పటికీ ఎంతమందికి ఇలాంటి చిన్న చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయో మరి నాతో షేర్ చేయండి. సో నాకు అనిపించిన కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకే ఈ చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే మా చెల్లి వాళ్ళ చేనులో కంది వేసుకున్నారు, కందులు వేశారు, అలాగే నువ్వుల పంట వేసుకున్నారు అనమాట. అమ్మ వాళ్ళ చేనులో కూడా అంతే నువ్వుల పంట అది వేశారనమాట. నువ్వులు వరి పంట ఉంటుంది ఇప్పటికే ప్రస్తుతానికైతే. సో ఇక్కడ మొత్తం కనిపించే వరకు అంతా అమ్మ వాళ్ళది ఉంది, అక్కడ అలాగే చెల్లి వాళ్ళది కూడా ఉందన్నమాట. సో ఇది ఈ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో ఏమీ చెప్పుకోవాల్సినంతగా ఏమీ లేవు, కానీ పచ్చగా వెదర్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో పోస్ట్ చేయడం వల్ల ఏంటి అంటే చాలామందికి పొలాలంటే ఏంటి అని కూడా తెలియకుండా ఉంటారు. నువ్వుల పంట, కంది పంట, సో ఏంటి అనేది తెలియకుండా ఉంటారు. తెలియని వాళ్ళైతే ఈ వీడియో చూసి తెలుసుకోండి. నువ్వుల పంట అంటే ఇలా ఉంటుంది, కంది చేనంటే ఇలా ఉంటుంది. సో చాలామందికి తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరు ఏమనుకోకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే ఉంటాయండి. సో గార్డెన్ వీడియోస్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చాలా ఉంటాయి. మల్లె పూల మొక్కల గురించి కూడా వీడియోస్ చాలా ఉంటాయి అన్నమాట. సో వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.